Bigg Boss nine Telugu fifth week చేరుకుంది. అయితే ఫిఫ్త్ వీక్ నామినేషన్స్లో ఆల్రెడీ వీకెండ్లో ఫ్లోరా షైని డైరెక్ట్గా నామినేట్ అయ్యారు. ఇక మిగిలిన కంటెస్టెంట్స్లో కెప్టెన్గా ఉండడం వల్ల రాము రాథోడ్ మినహా మిగిలిన వారందరూ కూడా డైరెక్ట్గా నామినేషన్స్లోకి వచ్చేశారు. అయితే ఫ్లోరా షైని, రాము రాథోడ్ మినహాయించి మిగిలిన వారందరికీ కూడా నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ పొందడానికి ఇమ్యూనిటీ టాస్క్ని ఇచ్చారు. అయితే వీరందరూ కూడా గట్టిగా పోటీ పడ్డారు. ఇందులో చివరగా ఇమాన్యుయల్ గెలిచి ఇమ్యూనిటీని పొందారు. అందువల్ల ఫిఫ్త్ వీక్లో రాము రాథోడ్, ఇమాన్యుయల్ మినహాయించి మిగిలిన వారందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. ఫిఫ్త్ వీక్ నామినేషన్స్లో ఉన్నవారు భరణి, డీమన్ పవన్, సుమన్ శెట్టి, పవన్ కళ్యాణ్, రీతు చౌదరి, సంజన, తనూజ, ఫ్లోరా షైని, దివ్య నిఖిత, శ్రీజ. మరి వీళ్ళలో ఫిఫ్త్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా వీళ్ళలో మీ ఓటు ఎవరికో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.